Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
కేంద్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తాయన్న ఆశ ఇండియా కూటమిలోని పార్టీల్లో కనిపిస్తున్నాయి. వరుసగా సొంత మెజార్టీతో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ మూడవసారి మాత్రం మిత్రపక్షాల మీద ఆధారపడాల్సి వస్తోంది. లోక్సభలో సొంత మెజార్టీకి ముప్పై రెండు సీట్ల దూరంలో నిలిచిపోయింది. ఏపీలోని టీడీపీ, బీహార్లోని జేడీయూల సహకారంతో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం బలపడింది. అయితే ఈసారి ఇండియా కూటమి కూడా బలంగా ఉంది. వారికి కావాల్సింది నలభై మంది ఎంపీల మద్దతు మాత్రమే. దీంతో దేశంలో రాజకీయ పరిస్థితులపై రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. అబ్కి బార్ చార్ సో పార్ అంటూ ఎన్నికల నినాదంతో బీజేపీ గత ఎన్నికల కథన రంగంలోకి దూకింది. అందుకోసం చిన్న చిన్న పార్టీలను కూడా తన ఎన్డీఏ కూటమిలో కలుపుకుంది. ఒంటరిగా మూడు వందల డెబ్బై సీట్లు, కూటమిగా నాలుగు వందల సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. కాశ్మీర్లోని మూడు స్థానాలకు మినహా దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై సీట్లలో పోటీ చేసింది. ప్రస్తుతం లోక్సభలో ఎన్డీఏ పార్టీల బలం మూడు వందల ముప్పై ఆరు సీట్లుగా ఉంది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలకు గాను పన్నెండు రాష్ట్రాలు, ఒక కేంద్ర పాలిత ప్రాంతంలో భాజపా మిత్రులతో కలిసి బరిలో నిలిచింది. మిగిలిన చోట్ల ఒంటరిగా పోటీ చేసింది. మోదీ సర్కార్ను ఎలాగైనా గద్దె దించాలన్న లక్ష్యంతో దేశంలోని ప్రధాన రాజకీయ పార్టీలు ఏకమై కొత్త కూటమిని ఏర్పాటు చేశాయి. గతంలో కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ కూటమి ఉండగా ఈసారి మరిన్ని పార్టీలతో ఇండియా కూటమిని ఏర్పాటు చేశాయి. ఈ కూటమి ఏర్పాటులో నితీష్ కుమార్ కీలకంగా వ్యవహరించారు. అయితే చివరి నిమిషంలో ఆయన ఎన్డీఏ గూటికి చేరుకున్నారు. ఇండియా కూటమిలో చిన్న చిన్న విభేదాలు తలెత్తినప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో సీట్ల సర్దుబాటు చేసుకుంది. పొత్తులు కుదరని చోట ఆయా పార్టీలు ఒంటరిగా బరిలో నిలిచాయి. ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి కొంత బలాన్ని కూడగట్టుకుంది. వారికి కావాల్సింది నలభై మంది ఎంపీల మద్దతు. అది ఉంటే కనుక ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అయితే బీజేపీని దించేసి ఇండియా కూటమి అధికారంలోకి రావాలనుకుంటే మాత్రం అది జరుగుతుందా అన్నది కూడా చర్చగానే ఉంది. ఎందుకంటే తమకు బలం లేదని ఏమాత్రం అనుమానం ఉన్నా లోక్సభను రద్దు చేసి మరోమారు ప్రజల వద్దకు తీర్పు కోసం వెళ్లేందుకే బీజేపీ చూస్తోంది తప్ప అప్పనంగా అధికారాన్ని విపక్ష కూటమికి అందించే అవకాశం లేదు.
ఇదిలా ఉంటే ముచ్చటగా మూడోసారి కేంద్రంలో కొలువు తీరిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఐదేళ్లు పాలన సాగించలేదని తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అన్నారు. అంబానీ కుమారుడి వివాహ వేడుకలో పాల్గొనేందుకు వచ్చిన ఆమె పనిలో పని అన్నట్టుగా మరాఠీ యోధుడు వృద్ధ నేత శరద్ పవార్ని కలుసుకుని వర్తమాన రాజకీయాల మీద చర్చించారు. అలాగే శివసేన అధినేత ఉద్ధవ్ ఠాక్రేతోనూ సమావేశమయ్యారు. అనంతరం వాళ్ళిద్దరూ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఐదేళ్లు కొనసాగలేదు, ఈ ప్రభుత్వం స్థిరంగా ఉండదని జోస్యం చెప్పారు. మమతా లోక్సభ ఎన్నికల తర్వాత మహారాష్ట్ర నేతలతో భేటీ కావటం ఇదే ప్రథమం. ఇండియా కూటమి తరపున పార్లమెంట్లో రాహుల్ గాంధీ ప్రధాన పక్ష నాయకుడిగా కొనసాగుతున్నారు. అంటే అవకాశం వస్తే ఆయనే ప్రధాని క్యాండిడేట్ అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ఉంది. కాగా ఇండియా కూటమిలో ప్రధాని ఆశలు ఉన్నవారు చాలా మందే ఉన్నారు. మరి ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అయితే ఆ పదవి కోసం చూస్తున్నారని అంటున్నారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ దేశ రాజకీయాల్లో సరికొత్త ఆట మొదలైందని ఆమె అంటున్నారు. అంటే మెజార్టీ సొంతంగా లేని బీజేపీతో రాజకీయ చెలగాటాలకు విపక్షం సిద్ధంగా ఉందని మమతా చెప్పకనే చెప్తున్నారు. తృణమూల్ కాంగ్రెస్ ఇరవై తొమ్మిది మంది ఎంపీలుండగా సమాజ్వాద్ పార్టీకి ముప్పై ఏడు మంది ఎంపీలున్నారు. ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ, జేడీయూలు కీలకంగా ఉన్నాయి. బీహార్కి చెందిన ఎంపీలు ప్రత్యేక హోదా మీద కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇటు ఏపీ ప్రయోజనాల విషయంలో ఏపీ సీఎం కొంత మెతక వైఖరి కనబరుస్తున్నప్పటికీ ఏపీ ఆశించిన సాయం అందకపోతే ఆయన కేంద్రాన్ని ఇరుకును పెట్టే పరిస్థితి ఉంది. ఇటు ఇండియా కూటమి నేతలతోనూ chandrababu కు మంచి సత్సంబంధాలున్నాయి. ఇది కొంత బీజేపీకి ఇబ్బందిని కలిగించే పరిణామమే. అయితే మోడీ సర్కార్ ఐదేళ్ల పాలన మీద విపక్షాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నా ఎన్డీఏ కూటమి ఫుల్ కాన్ఫిడెన్స్ గా సాగుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.